హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునా, మరి మీరు తనకి విషయం చెప్పారా? లవ్ చేస్తున్న విషయం? తనకి పెళ్ళైపోయింది దివ్య విసుగ్గా అన్నాడు. ఏంటి? అవును అని మెడ దగ్గర చేయి వేసుకుని దివ్యను తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు. మ్యారేజ్ అయిపోయిందా? అవును ఇందు అన్నాడు. So sad Vijay. కానీ తను నిన్ను లవ్ చేస్తుందా లేదా? మరోసారి అడిగింది. ఎందుకు అలా అడిగావు? ఏం లేదు, తన మనసులో నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ గురించి ఆలోచిస్తుంది, అందుకే అడుగుతున్నాను. నా మాటలు వేరేగా అనుకోకు అంది తన క్రిమినల్ మైండ్తో. తన మనసులో ఇప్పుడు నేను ఉన్నా లేకపోయినా తను ఒక ఇంటిది అయింది ఇందు. తను ఎవరితో ఉన్నా హ్యాపీగా ఉంటే చాలు అన్నాడు. వీటిని చూస్తుంటే అచ్చం మా బావలానే మాట్లాడుతున్నాడు. తనంతే ఎదుటి వాళ్ళకి ద్రోహం చేయాలని ఆశించే వ్యక్తి కాదు. ఆ రాకేష్ మాయలో పడి అనవసరంగా మా బావని దూరం చేసుకున్నాను. లేదంటే ఇప్పుడు నా జీవితం ఎంత బాగుండేదో అనుకుంది. వెయిటర్ రావడంతో ఫుడ్ సర్వ్ చేసి వెళ్ళాడు. విజయ్ పిలవటంతో ఇందు స్పృహలోకి వచ్చింది. ఏంటి పిలుస్తున్నా పలకటం లేదు? ఏం ఆలోచిస్తున్నావు ఇందుమతి? ఏం లేదు విజయ్ గారు, మీ గురించే ఆలోచిస్తున్నాను. మీరు చాలా మంచివారు, కానీ అమాయకత్వం ఉంది. ఏంటి? అవును, మీ లవర్ దివ్యకి మ్యారేజ్ అయ్యింది అంటున్నారు. తను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు అంటున్నారు. అసలు కట్టుకున్నవాడు మంచివాడో కాదో, తనని ఎలా చూసుకుంటున్నాడో మీరు తెలుసుకోరా? మిమ్మల్ని చూడగానే తను గబగబా కారెక్కిందంటే అర్థం వాళ్ళ ఆయన బుద్ధి మంచిది కాదనే కదా తింటూ అంది. తన మాటల్లో విజయ్ని తన ఫ్రెండ్గా చేసుకోవాలని తన ఆశ. అలా అని ఎందుకు అనుకోవాలి ఇందు? ఒకవేళ తను నన్ను చూసి భయపడ్డట్లు ఉంది. తనకి తన హస్బెండ్కి నా కారణంగా గొడవలు వస్తాయని. వస్తాయనుకుంటే నిన్ను చూసి ఎందుకు గుర్తుపడుతుంది? ఏం తెలియనట్లు వెళ్ళిపోవచ్చు కదా మరి. ఎందుకు నిన్ను చూసి గుర్తుపట్టింది? నిజమే కదా అనుకుని అంతలోనే ఇంకా దివ్య టాపిక్ వదిలి ఇందు. నువ్వు భోజనం చేయి, నాకు పని ఉంది అని చెప్పి భోజనం చేసి బిల్ పే చేశాడు. సరే బాయ్ విజయ్. బాయ్ ఇందు అన్నాడు నవ్వుతూ అతని దగ్గరికి వచ్చి. నీ పర్సనల్ విషయాలు అడిగి విసిగించి వినిపించినందుకు సారీ, కానీ ఫ్రెండ్గా నీకు హెల్ప్ చేద్దామని అడిగాను. అంతేకాని వేరే ఉద్దేశం ఏమీ లేదు దివ్య విషయంలో నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు దూరం అయితే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు విజయ్. బీ కేర్ఫుల్ బాయ్ అని ఇందు వెళ్ళగానే విజయ్ ఆలోచనలో పడ్డాడు. ఇంటికి వచ్చిన దివ్య ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది. జరిగిందంతా తలుచుకుని తనలో తానే బాధపడింది. నన్ను క్షమించు విజయ్, నేను నీ విషయంలో యాక్సెప్ట్ చేయలేదు అనుకుని తనకి విజయ్కి మధ్య జరిగిన సంఘటన తలుచుకుంది. ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్ అవ్వటంతో దివ్య హుషారుగా బయటికి వచ్చింది. అన్నయ్య ఏంటి ఇంకా రాలేదు, అన్నయ్య ఏంటి ఇంకా రాలేదు అనుకుని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని ఫోన్ చూసుకుంది. ఇంతలో వచ్చాడు విజయ్. హాయ్ విజయ్. హాయ్ దివ్య, ఎలా రాసావ్ ఎగ్జామ్ అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. బాగా రాశాను, నువ్వెలా రాసావ్ అంది. రాశాను కానీ పర్లేదు. నీతో ఒక విషయం చెప్పాలి దివ్య. ఏంటి విజయ్ అంది మెరిసే కళ్ళతో. దివ్యకి తెలుసు విజయ్ తనని లవ్ చేస్తున్నాడని, కానీ వినోద్ ఒప్పుకోడేమో అన్న భయం. ఆ టైంలోనే వినోద్ వచ్చాడు దివ్య కోసం. విజయ్ దివ్య ఇద్దరినీ చూడగానే షాక్ అయ్యాడు. మాట్లాడు విజయ్, ఏం చెప్పాలి అనుకుంటున్నావు? అది అంటూ దివ్య చేతికి లెటర్ ఇచ్చి, ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళాక చదువు. నీకు విషయం తెలుసని నాకు తెలుసు, కానీ మీ అన్నయ్యకి భయపడి నాకు దూరంగా ఉంటున్నావు అని నిన్ను ఏం బలవంతం పెట్టను. నీకు నేను ఇష్టమైతే చెప్పు, మీ అన్నయ్యతో వచ్చి నేను మాట్లాడతాను, సరేనా అన్నాడు. మాట్లాడలేదు దివ్య. మౌనంగా విజయ్ వైపు చూసింది. ఆమెని ఆరాధనగా చూసిన రేపు హోటల్లో కలుద్దాం. నా నెంబర్ కూడా రాశాను. మార్నింగ్ నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తాను. నీ మనసులో మాట చెప్పు దివ్య. బాయ్ అంటే ఇంట్లో చుట్టాలు వచ్చారు అని అమ్మ కాల్ చేసింది, అర్జెంటుగా వెళ్ళాలి అని విజయ్ అక్కడి నుంచి వెళ్ళగానే దివ్య చేతిని ఉన్న లెటర్లో భద్రంగా దాచుకుని తనలో తానే చిన్నగా నవ్వుకుంది. చెల్లెలి ముఖంలో నవ్వు చూసిన విజయ్కి విషయం అర్థమైంది దివ్య విజయ్ని ఇష్టపడుతుందని. కానీ తనకి సూర్య మీద ఇష్టం ఉండటంతో, పైగా సూర్యకి మాట ఇవ్వటం తలుచుకుని వెంటనే దివ్య దగ్గరికి వచ్చాడు. దివ్య అన్నయ్య అంటూ పైకి లేచి కంగారుగా చూసింది. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఎప్పుడొచ్చావు అన్నయ్య?
ఇప్పుడే రా, నువ్వు బయట లేవు అందుకే వచ్చాను, పద ఇంటికి వెళ్దాం. సరే అన్నయ్య అని ఊపిరి పీల్చుకొని కారు ఎక్కింది. లెటర్ పెట్టిన పుస్తకాన్ని గుండెలకి అదుముకొని విండో బయటికి చూసింది దివ్య. ఏంటి అన్నయ్య? నీ స్టడీస్ అయిపోయాయి కదా, అందుకే మంచి సంబంధం చూశాను అని వినోద్ అనగానే దివ్య ముఖంలో సంతోషం ఆవిరైపోయింది. ఏంటన్నయ్య నువ్వు అనేది? అవును అవునురా, పేరు సూర్య. ప్రజెంట్ ఇప్పుడు టాప్ 10 బిజినెస్ మ్యాన్లో తను ఒకడు. చాలా మంచివాడు. కష్టపడి పైకి వచ్చిన మనిషి. బాధ సంతోషం అన్నీ రుచి చూసే ఇంతటి స్థాయికి వచ్చాడు. తనకి నేను మాట ఇచ్చాను, నువ్వే తన భార్యవని. రేపే పెళ్లి చూపులు. రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాను, అక్కడే మీ పెళ్లి చూపులు. ఏమంటావ్? ఆ మాటలు విన్న దివ్య గుండెలకి అదుముకున్న పుస్తకాన్ని వదిలేసింది. అది వినోద్ చూపుని దాటిపోలేదు. బాధ కలిగింది వినోద్కి దివ్య చూడగానే. ఏంట్రా ఏం మాట్లాడావు? నీ ఇష్టమే నా ఇష్టం అన్నయ్య, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను అంది. కార్ సడన్ బ్రేక్ వేశాడు వినోద్. ఏమైంది అన్నయ్య? Are you sure? సూర్యని చేసుకుంటావా? ఒకవేళ విజయ్ కోసం చెప్తుంది ఏమో అని. నాకు ఏం తెలుసన్నయ్య, నా భవిష్యత్ కోసం ఎక్కడ నీకే కదా తెలుసు. నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అదే చేయి అన్నయ్య, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నువ్వు ఎవరినైనా లవ్ చేశావా? వినోద్ మాటలకి గుండెల్లో సూదులు గుచ్చినట్లు అయింది. అలాంటిది ఏమీ లేదు, నేను ఎవరినీ లవ్ చేయలేదు. వినోద్కి అర్థమైంది దివ్య పరిస్థితి. చెల్లెల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని, సూర్యని చూస్తే నువ్వు వదలలేవురా, తను చాలా మంచివాడు, నీ లైఫ్ బాగుంటుంది, ట్రస్ట్ మీ దివ్య. సరే అన్నయ్య అని విజయ్ని తలుచుకుని బాధపడింది. ఆ తర్వాత దివ్య పెళ్లి సూర్యతో జరగటం అన్నీ చకచకా అయిపోయాయి. జరిగిందంతా తలుచుకుని దివ్య కంట్లో తడి తుడుచుకుని తనలో తానే చిన్నగా నవ్వింది. క్షమించు విజయ్, నీకు ఎటువంటి సమాధానం ఇవ్వలేకపోయాను. ఏదో ఒక రోజు మళ్ళీ కలుస్తావు, కనిపిస్తావు కదా, నీతో మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్లు చెప్తాను. ఎందుకంటే నా దేవుడు, నా ఊపిరి అంతా మా వారే. సూర్య లేకపోతే నేను అస్సలు బ్రతకలేను అనుకుని బయట లాన్లోకి వచ్చింది. ఆఫీస్ కాల్ మాట్లాడుతున్న సూర్య అతని ముఖం చూసి, ఎంత బాగుంటారు మీరు, మీ మనసు కూడా అచ్చం మీలానే అందంగా సున్నితంగా ఉంటుంది. మా అన్నయ్య సెలక్షన్ ఎప్పుడూ బాగుంటుంది అనుకుని పరుగున సూర్య దగ్గరికి వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి అతను ఫోన్ మాట్లాడుతుండగానే పెదాలను అందుకుంది. షాక్ అయ్యాడు సూర్య. కళ్ళు పెద్దవి చేసి చెవి దగ్గర ఫోన్ ఉన్న ఫోన్ కట్ చేశాడు. తనివి తీరా అతన్ని ముద్దాడి వదిలి I love you సూర్య గారు. లవ్ you two అన్నాడు. షాక్ నుంచి తేరుకుని ఒక్కసారిగా అతన్ని హత్తుకుంది. ఏమైంది దివ్య? ఆమె తల నిమురుతూ లాలనగా అడిగాడు. ఏం లేదు సూర్యగారు అని అతని ఎదపై తలని వాల్చింది.